ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శివ అనే పేరులోనే ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. శివుడిని పూజించడం వల్ల మన జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటామని వేద పండితులు అంటున్నారు. ఆ పరమేశ్వరుడు తన భక్తుల కోరికలను త్వరగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. శివాలయంలో కాని శివపూజలో కాని కొన్ని పొరపాట్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కాబట్టి శివపూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. శివలింగానికి కేవలం విభూది మరియు గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే ఆ మహాశివుడు శ్రద్ధాభక్తులతో కైలాసంలో ధ్యానం చేస్తూ ఉంటాడు. కాబట్టి శివునికి కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకనే కుంకుమకు బదులు చల్లదనాన్నిచ్చే గంధాన్ని ఉపయోగించాలని పండితులు అంటున్నారు. అలాగే శివునికి పూజ చేసేటప్పుడు కాని శివలింగానికి కాని ఎరుపు రంగు పువ్వులను మాత్రం ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం రాదు. ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తన భక్తులను తొందరగా కరుణిస్తాడని విశ్వాసం. అలాగే నందివర్ధన పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయి. శివుడికి పారిజాత పువ్వుని సమర్పిస్తే సర్పదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు చేయకూడదు. మిగతా ఆలయాలలాగా శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఆ మహాశివుడు దేవుళ్లకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే పరమేశ్వరుడి తలపై నుండి జాలువారే గంగా గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలోని పీఠం కిందుగా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు శివుడిని అభిషేకించిన గంగను దాటవలసి వస్తుంది. కాని ఇలాంటి పవిత్ర గంగను దాటడం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. కాబట్టి శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. అలాగే చాలామంది శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగంపై కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తారు. కాని ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను మాత్రం శివలింగంపై పోయకూడదు. శివలింగానికి అభిషేకం చేయాలంటే కేవలం ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకించాలి. గేదె పాలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. అలాగే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టేనని గ్రంథాలలో చెప్పబడింది. గుడిలోని శివలింగాన్ని అభిషేకించేటప్పుడు చాలామంది పాలను ప్యాకెట్లోనే ఉంచి అలానే శివలింగం మీద పోసేస్తారు.
కానీ ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివలింగానికి అభిషేకం చేయాలంటే ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. ఆవు పాలతో శివుడిని అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఎందుకంటే రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయి. అలాగే శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం చేసినట్టు అవుతుంది. శివుడికి అభిషేకం చేసే సమయంలో పొరపాటున కూడా మన శరీరంపై ఉన్న చెమట కాని వెంట్రుకలు కాని శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివుడికి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి శివలింగం పైన ఒక బిల్వపత్రాన్ని పెట్టి శివునికి నమస్కారం చేస్తే చాలు. ఆ పరమేశ్వరుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా శివానుగ్రహంతో నెరవేరుతుంది. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడి మూడు కన్నులకు చిహ్నం. ఈ బిల్వపత్రం శివుని త్రిశూలానికి సంకేతం. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం రోజున, అమావాస్య పౌర్ణమి రోజుల్లో అస్సలు కోయకూడదు. ఇక పూజ చేసేటప్పుడు శివలింగం చుట్టూ ధూపం వేయకూడదు. ఎందుకంటే మనం అగబత్తులను వెలిగించినప్పుడు వాటి నుండి వచ్చిన మసి శివలింగం మీద పడే అవకాశం ఉంటుంది. ఆ నల్లటి మసి కనుక శివలింగం మీద పడితే శివుడు ఆగ్రహిస్తాడు. ఇది చెడు ఫలితాలను ఇస్తుంది. శివాలయానికి వెళ్ళేటప్పుడు మాత్రం వట్టి చేతులతో వెళ్ళకూడదు. కనీసం ఒక పండైనా తీసుకువెళ్లి స్వామివారికి సమర్పించాలి. అలాగే సంపంగి పూలను శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించరాదు. సంపంగి పువ్వు పూజకు పనికిరాదని శివుడు శాపం విధించాడు. శివాలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా మనం నందిని దర్శించుకుంటాం. శివుని వాహనం అయిన నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెప్తున్నారు. శివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి శివుని దగ్గర ఉన్న నంది ద్వారానే మన కోరికలను శివునికి తెలియజేయాలి. కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నందీశ్వరుడు మన కోరికలన్నీ విని నేరుగా శివుని దృష్టికి తీసుకువెళ్తాడు. నంది చెవిలో మన కోరికలను చెప్పేటప్పుడు ముందుగా మన కుడిచేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మీ గోత్రం పేరు, మీ పేరు, అలాగే మీ కోరికను చెప్పాలి. తరువాత నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించుకోవాలి. మీ పూజగదిలో శివలింగాన్ని పెట్టాలనుకుంటే నలుపు రంగులో ఉన్న లింగాన్ని మాత్రమే పెట్టుకుని పూజించాలి. తెలుపు రంగులో ఉన్న శివలింగాన్ని మాత్రం పూజగదిలో పెట్టుకుని పూజ చేయకూడదు. ఎందుకంటే తెలుపు రంగులో ఉన్న శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కాబట్టి తెలుపు శివలింగాన్ని ఇంట్లో ఉంచకూడదు. మీ పూజ గదిలో ఒక శివలింగం మాత్రమే పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఒకటి కంటే ఎక్కువగా శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతుంటాయి.
విభూది అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూదిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు నశించిపోతాయట. శివుడికి పూజ చేయాలంటే సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రత్యేకంగా శివపూజలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెడితే ఇంకా మంచిది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం ఒక్క రోజున ఉపవాసం ఉండటం అత్యంత శ్రేయస్కరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.